సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు ఆచంట వెంకటచంద్ర అండి, పోరంకి గ్రామం.
ఏం చేస్తారు? ఒక రైతా లేక?
అంటే మేమైతే మధ్యతరగతి కుటుంబం నుంచి, మేము సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు ఏంటంటే కాలక్రమేణా జరిగిన వాటిలో కాస్త బయట వ్యాపారాలు అవి చేసుకుంటున్నాను తప్పితే రైతు కుటుంబం నుంచి వచ్చారు.
ఓకే, రైతు కుటుంబం అంటున్నారు మీరు, ఒక రైతు కుటుంబం అంటున్నారు. ఏంటి అసలు ఈరోజు మీకు రైతులుగా చంద్రబాబు ప్రభుత్వం బాగుందా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
అంటే ఇప్పుడు ఇది మాట్లాడే ముందు 2-3 దశాబ్దాల నుంచి మనం ఈ రైతుల గురించి మనం మాట్లాడాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పట్టిసీమ ద్వారా నీళ్లు తేవటం వల్లే ఈరోజు ఆ రోజు రైతులు కానీ ఇంకెవరా కానీ సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతులను ఏ విధంగా విధ్వంసానికి గురి చేశాడు, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళు పంట పండితే దానికి రైతు ధర లేకపోవటం కానివ్వండి, లేకపోతే నీళ్లు సకాలంలో అందకపోవటం వల్ల కానీ, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి ఈ తుఫాను ఇట్లాంటి వాటి వల్ల బోల్డన్ని ఇబ్బందులు పడ్డారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చేసినటువంటి ప్రయోజనాలు అన్నీ నీకు రైతులు ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంతో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, రైతులను గాలి వదిలేశారు, అసలు రైతులకే అసలు చంద్రబాబు నచ్చడు అని చెప్పి కూడా కొన్ని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు మరి?
అంటే స్వతహాగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఒక కుల ముద్ర ద్వారానే ఈ పార్టీని ముద్ర వేశారు తప్పితే, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ఆ రోజు అంతా కూడా బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానివ్వండి, లేకపోతే లంబాడి కులానికి చెందిన వారు కానీ యాదవులు కానీ ఆ రోజు భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో మరీ ముఖ్యంగా కాపు సామాజిక వర్గం ఆ రోజు రామారావు గారికి బోల్డంత సపోర్ట్ చేసి అధికారంలో రావడానికి వీళ్ళంతా కూడా కారకులయ్యారు. కానీ కాలక్రమేణా ఏంటంటే ఒక రకమైనటువంటి కుల ముద్రతోటి ఈరోజు ఆ రోజు గతంలో ఉన్న పాలకులు ఆ రకమైనటువంటి ముద్ర వేసి వాళ్ళు లబ్ధి పొందారు తప్పితే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేసింది తప్పితే ఏ రోజు కూడా మిగతా కులాలను కూడా సామాజిక వాళ్ళ ఉన్నటువంటి ప్రాతిపదికన పనిచేసింది తప్పితే ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క కులానికి కూడా అండగా లేదు. అది మరీ ముఖ్యంగా బీసీలకి పెద్దపీట వేసినటువంటి పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక యూరియా కొరత ఏర్పడింది, అందుకే వైసీపీ వాళ్ళు రైతులను పట్టించుకోవట్లేదు కాబట్టి మేము నిన్న రైతు పోరు అని ఒక ప్రోగ్రామ్ చేసాం, అది కూడా రైతుల్లో సూపర్ హిట్ అయిందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏదో ఒక నియోజకవర్గంలో ఒక పోరుబాటాని కార్యక్రమం పెడతాం, మిగతా కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించుకొని ఇక్కడ ఉన్నటువంటి రైతులు మాకు బాగా వచ్చారు అనేటువంటి పరిస్థితి ఉంది. మొన్న ఈ మధ్య ఇంటర్వ్యూలో జరిగితే కోటంరెడ్డి సోదరెడ్డి గారు కానివ్వండి, లేకపోతే మా సప్తగిరి ప్రసాద్ గారు కానీ చెప్పారు, ఓ 25 మందిని ఎక్కడి నుంచి తీసుకురావటం ఏంటా ఎందుకు వచ్చారని వాళ్ళని అడిగితే, ఏమోనండి మాకు బిర్యానీ ప్యాకెట్ ఇచ్చారు, మాకు 200 డబ్బులు ఇచ్చారు కాబట్టి వచ్చాం, మాకేం తెలుసండి వాళ్ళు రమ్మన్నారు వచ్చాం అనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి ప్రతి వర్గము ప్రతి ఒక్క కులవృత్తి వారు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇదంతా కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలకు అంతా తెలుసు, ప్రజలు పిచ్చోళ్ళు అనుకోవటానికి లేనే లేదు. ఎందుకంటే ఆ రోజు వైసీపీ చేసిన దాష్టికానికి కనీసం 23 సీట్లు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు 164 సీట్లతోటి అధికారంలో ఉన్నాం. మీరు 154 సీట్లతో ఉన్న వాళ్ళు 11 సీట్లు పడిపోయారంటే ప్రజలు ఎంత గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఏం పిచ్చివాళ్ళు కాదు. ప్రజలకు ఏది మంచి చేసే ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు తెలుసు. కాబట్టి దీని గురించి పెద్దగా మనం పోరుబాట పట్టాల్సిన అవసరం ఎవరికీ లేదు. రైతులు హ్యాపీగా ఉన్నారు.
అంటే సార్, ఈ రోజున టీడీపీ వచ్చాక సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు. కానీ వైసీపీ వాళ్ళు అది సూపర్ 6 కాదు సూపర్ ఫట్ అయింది అని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. అసలు ప్రజలందరూ ఈ సూపర్ 6 వల్ల సంతోషంగా ఉన్నారు. అసలు ఏం చెప్తారు?
ఇప్పుడు సూపర్ హిట్ హిట్ అవ్వలేదని వాళ్ళు అంటా ఉన్నారు. అసలు దీనికి ముందు వీళ్ళు ఏం ప్రచారం చేశారో ఒకసారి మనం గమనించాలి. అసలు ఇవి చేయనే చేయలేడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నాడు. సరే, దాన్ని ఒక సంవత్సరం వెసులుబాటు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకుంటూ దాన్ని దిగ్విజయంగా తీసుకెళ్తూ ప్రజలకి ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో మనం ఇచ్చినటువంటి హామీలను మనం నెరవేర్చాలన్నటువంటి వాటితో బడ్జెట్కు అనుగుణంగా ఈరోజు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఉదాహరణకి నిన్నగాక మొన్న తల్లి వందనం తీసుకున్నాం. తల్లికి వందనం ఒకళ్ళకి మించి వీళ్ళు చేయలేదన్నారు. మీరు ఒకళ్ళకి ఇస్తా కూడా దాన్ని కోత విధించినటువంటి పరిస్థితి. మేము ఈరోజు ఇంట్లో 5గురు ఉన్నా 10 మంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం సూపర్ హిట్ చేసినటువంటి ఘనత ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీలో ప్రయాణికులకు ఉచితం అని చెప్పారు, ఎవ్వరు ఎల్లరు అన్నారు. ఈరోజు మహిళలు ఎంత ఆనందంగా ఉన్నారు అంటానికి ఉదాహరణ ప్రజల యొక్క మనసుల్లో ఉన్నటువంటి ముద్రని, మరి ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇంత మంచి ప్రభుత్వం ఇంకెప్పుడు ఇంకో 15 ఏళ్ల పాటు ఉండాలి అనేటువంటి ప్రతి ఒక్కళ్ళ మదిలో ఉన్నటువంటిది. కాబట్టి వైసీపీ వాళ్ళు రాజకీయం చేయడానికి ఉన్నారు తప్పితే మీరు మీ నాయకులు జైలుకి వెళ్ళేది ఎందుకు వెళ్తా ఉన్నారు? లేడీ డాన్లు పెట్టుకోవటం కానివ్వండి, లేకపోతే అంబటి రాంబాబు మాట్లాడే మాటలు కానివ్వండి, పేర్ని నాని మాట్లాడే మాటలు కానివ్వండి, లేకపోతే జోగి రమేష్ కానీ, కొడాలి నాని కానీ, వంశీ కానీ వాళ్ళు మాట్లాడినటువంటి భాష కానీ, ఈరోజు అధికారం ఉందని మా నాయకులు ఎక్కడా కూడా ఎవరిని అధికారులనే కాదు పక్క పార్టీ వాళ్ళని కానీ మా పార్టీ కార్యకర్తలను కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కుతుందని మాత్రం తెలియజేస్తాం.
అంటే సార్, ఈ రోజున అంబటి రాంబాబు మీద కూడా విజిలెన్స్ విచారణ చేయమని ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. అతను ఒక ఎకరం పొలం 10 లక్షలకు కొని ప్రభుత్వాన్ని 30 లక్షలకి అమ్మినట్టు కూడా ఒక ఆధారాలు కూడా బయటపడి ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఒక అంబటి రాంబాబు కాదేనండి, ఇది ఒక పెద్ద స్కామ్. రాష్ట్రంలో జరిగినటువంటి ఆ రోజు పేదలకు ఇళ్ళు ఇచ్చేదాన్ని కేవలం స్కామ్ అది. 2 లక్షలకు పనికిరానటువంటి భూములను కూడా 15 నుంచి 30 లక్షలకి వాళ్ళు అమ్ముకొని దాన్ని మొత్తం వాళ్ళ జేబుల్లోకి దోసుకొని పేదలకు కనీసం ఇల్లు కూడా రాకుండా, ఈరోజు మా కాన్స్టిట్యున్సీలోనే చూడండి, లేకపోతే పక్క కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి చూడండి, ఎక్కడన్నా రైతులు వాళ్ళు ఇచ్చిన భూముల దగ్గరికి వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? కనీస వసతులు ఉన్నాయా? రోడ్లు ఉన్నాయా? వాళ్ళు తాగాలంటే డ్రింకింగ్ వాటర్ ఉందా? డ్రైనేజీలు ఉన్నాయా? దోమలతోటి చచ్చిపోయేటువంటి పరిస్థితి. ఏ రకంగా అయితే మందుని కలుషితం చేసి మందుతో చంపేశారో ఈ పేద వర్గాలను కూడా సెంటు భూమి అనేటువంటి ఒక మోసంతో ఊరు బయట తీసుకెళ్ళి ఎక్కడ పనికిరానటువంటి భూములు ఇచ్చి దోమలతో చచ్చిపోవాలనేటువంటి ఆలోచన చేశారు తప్పితే ఆ రోజు మా నాయకుడు ఇల్లు కడితే ఇంత మటుకి టిడ్కో ఇళ్లను ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ టిడ్కో ఇళ్ళు ఈరోజు ఇచ్చినట్టయితే ఎంతోమంది లబ్ధిదారులు ఆనందంగా బతికేటువంటి పరిస్థితిని తీసేసి కేవలం స్కామ్ చేయటం కోసమే ఆ రోజు భూములను సేకరించి చేశారు తప్పితే రెండోది కానే కాదు.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక మెడికల్ కాలేజెస్ని కూడా పట్టించుకోవట్లేదు, మొత్తం నిర్వీర్యం చేశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి కానీ తన తండ్రి రాజశేఖర్ ఉన్నప్పుడే కొన్ని 17 కాలేజెస్ తీసుకొచ్చారు, వాళ్ళే మంచిగా ప్రభుత్వ కాలేజీ మొత్తం చక్కదిద్దారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏమంటే ఈరోజు విదేశాల్లో తెలుగోడు సెటిల్ అయ్యాడంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన సంస్కరణల ద్వారా మాత్రమే ఈరోజు విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆనందంగా ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ అంతా ఆనందంగా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కృషి మాత్రమే. దీన్ని మనం ఏదో మొత్తం తెలియజేయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క లబ్ధిదారుడికి తెలుసు తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి, ఈరోజు విద్య మీద ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తుంది, వైద్యం మీద ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తుంది, తనని నమ్ముకున్న సామాజిక వర్గాల పట్ల చంద్రబాబు నాయుడు గారు ఎంత కమిట్మెంట్తో ఉన్నారనేటువంటి విషయం రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి అందరికీ తెలుసు. కాబట్టి దాని గురించి మనం ఏం పెద్దగా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారిని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సుమారు 27 నుంచి 30 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 10 నుంచి 9 ఎన్నో తీసుకొచ్చారన్నారు. అవి పిల్లర్స్లో ఉన్నాయా, అవి కూడా స్కాముల్లో ఉన్నాయా? ఈ దీంట్లో కంపేర్ చేస్తూనే ఇంకోటి కూడా చూడాలి. కులముద్ర వేసినటువంటి తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఛాన్సలర్లు కానీ వైస్ ఛాన్సలర్లు కానీ రెడ్డి సామాజిక వర్గాన్ని తప్పితే నువ్వు ఇంత ప్రేమ చూపిస్తున్న దళిత సామాజిక వర్గానికి ఎవరికన్నా నువ్వు ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? కానీ తెలుగుదేశం పార్టీ అట్లా కాదే, అన్ని వర్గాలకి సామన్యాయం చేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ఈ ఈర్షలన్నిటికీ సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రభుత్వం పూర్తిగా పతనమయ్యేటువంటి పరిస్థితుల్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అంటే ఎందుకని ఈ పక్కన టీడీపీ వాళ్ళు ఇంత అభివృద్ధి చేస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు ఎందుకు ఓర్చుకోలేక అలా ఫేక్ ప్రచారాలు చేయటం కానీ ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఏమండి, అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మీరు ఒకసారి గమనిస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ సోనియా గాంధీ గారి వల్ల, రాజీవ్ గాంధీ గారి వల్ల మీ భవిష్యత్తును చక్కదిద్దుకునేటువంటి పరిస్థితుల్లో సోనియా గాంధీని ఎదిరించి ఆ రోజు వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు గుండె ఆగిపోయి చనిపోయారని చెప్పి ఓదార్పు యాత్ర అని బిగించేసి ఆ రోజు రాళ్లతోటి ఎంత బీభత్సం హైదరాబాద్లో చేశాడో మనం చూసాం. అలాగే వాళ్ళ నాన్నగారు చచ్చిపోయినప్పుడు శవం ఇంకా రాకముందే, శవం అక్కడి నుంచి వెళ్ళకముందే సంతకాల సేకరణతో నేను సీఎం కుర్చీలో కూర్చోవాలనేటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది. ఈరోజు మాకు డౌట్ వస్తూ ఉంది, అసలు ఆ రోజు వీళ్ళు రిలయన్స్ కంపెనీ వాళ్ళు మా నాన్నని అటాక్ చేశారు, చంపారన్నాడు. వాళ్ళని తీసుకొచ్చి రాజ్యసభ సభ్యుడు చేశాడు. అంటే ఆ రోజు ఆయన చనిపోవడానికి కారకుడు కూడా జగన్మోహన్ రెడ్డి అని అనుమానం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండెల్లో ఉంది. ఆ రోజు నుంచి బిగినైనటువంటి కుట్ర, వాళ్ళ బాబాయిని చంపినప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ జరిగినటువంటి బీసీలు చనిపోనివ్వండి, ఒక డాక్టర్ సుధాకర్ గారు చనిపోనివ్వండి, ఒక దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినటువంటి విషయాల్లో కానీ, లేకపోతే అతను కోడికత్తి విషయంలో, ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. డాక్టర్ సుధాకర్ గారి హత్య కానీ, లేకపోతే డాక్టర్ డ్రైవర్ చనిపోయిన హత్య కానీ, లేకపోతే ఇక్కడ గౌడాస్ కుర్రోడిని వాళ్ళ అక్కకి ఏదో బుక్స్గా వెళ్తానంటే అడిగితే చంపేసిన దానికి కానీ, దీన్ని మీరు డైరెక్ట్గా ఏదైనా ఎంక్వైరీ చేసేటువంటి పరిస్థితి మీరంతటా మీరు అడిగే పరిస్థితి ఉందా? కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ ఉడతోపులకి ఒక ఎంట్రుక కూడా ఓగదు. తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఈ కూటమి ప్రభుత్వం ఇంకొక 2 దశాబ్దాల పాటు స్థిరంగా ఉండే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త సంసిద్ధుడై ఉన్నాడు.
Thank you అన్న.